Tech-Gnani ఛానల్కి అయితే welcome. Today topic is thumbnail అనేది వీడియోకి ఎలా అటాచ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ కాకుండా చూడండి, అప్పుడు మీకు thumbnail వీడియోకి ఎలా అటాచ్ చేయాలనేది తెలుస్తుంది. మీరైతే వీడియోని అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసి ఉండాలి. యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసినాక మీరు అప్లోడ్ చేసిన వీడియో అయితే ఇక్కడ వచ్చి ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి. ఆ తర్వాత పెన్సిల్ సింబల్ ఉంది, దాని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మళ్ళీ ఇంకోటి పెన్సిల్ సింబల్ ఉంది, దాని మీద కూడా ప్రెస్ చేయండి. మీరు ముందుగానే thumbnail అయితే క్రియేట్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు thumbnail మీరు క్రియేట్ చేసిన దాని మీద ప్రెస్ చేయండి. Thumbnail అయితే వీడియోకి అయితే యాడ్ అయిపోయింది. వీడియో అయితే డన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయండి. తర్వాత ఇది సేవ్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. కంప్లీట్ thumbnail అనేది వీడియోకి అయితే యాడ్ అయిపోయింది. ఈ వీడియో యాడ్ చేయడం అయితే చూసారు కదా. Thumbnail వీడియోకి యాడ్ చేయని వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.